శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అందరికీ నమస్కారం. సుందరకాండలో మనం ఈరోజు రెండో భాగంలోకి ప్రవేశించాం. సుందరకాండ రామాయణాన్ని కానీ పరిశీలించినట్లయితే బాలకాండ అంటే రామచంద్రమూర్తి, లక్ష్మణస్వామి, భరతుడు, శత్రుఘ్నుడు బాలురుగా ఉన్నప్పుడు వారి యొక్క ఆటపాటలు, వారు నేర్చుకున్నటువంటి విద్యాభ్యాసము, వీటన్నిటిని గూర్చి బాలకాండలో వివరించబడింది. తర్వాత అయోధ్యకాండ, వారు పెరిగినటువంటి విధానము, సకల విద్యలు నేర్చుకున్నటువంటి పద్ధతులు, ఇవన్నీ కూడా తెలిపేది అయోధ్యకాండ. వారి జీవనశైలిని కూడా తెలుపుతుంది. తదుపరి అమ్మవారితో వివాహమైన తర్వాత కైకేయి యొక్క కోరిక మేరకు అరణ్యాలకు వెళ్ళినటువంటి సందర్భంలో అరణ్యకాండ అంటారు. అంతేకాకుండా ఆ అరణ్యకాండలో పర్ణశాలలో అమ్మవారు ఉన్నప్పుడు రావణాసురుడు వచ్చి ఆమెను అపహరించుకుని వెళితే వెతుకుతూ వెళుతున్నటువంటి రాముడు లక్ష్మణస్వామికి ఆంజనేయ స్వామి పరిచయమైనటువంటి కాండ పేరు కిష్కింద కాండ. ఆ ప్రాంతం పేరు కిష్కింద కాబట్టి కిష్కింద కాండ అని వచ్చింది. తదుపరి మరి రామచంద్రమూర్తి యొక్క ఇల్లాలైనటువంటి సీతమ్మవారి జాడను తెలుసుకుంటకు ఆంజనేయ స్వామి వారు నూరు యోజనాల దూరం దాటి లంకలోనికి ప్రవేశించి అమ్మవారి జాడ తెలుసుకుని తిరిగి వచ్చి స్వామివారికి ఆ విషయాన్ని నివేదించినటువంటి కాండ పేరు సుందరకాండ అన్నారు. సుందరము అని అంటారు. సుందరం ఎందుకు వచ్చిందండి? ఏదైతే అందంగా ఉంటుందో అక్కడే ఆనందం ఉంటుంది. అందమైనవి చూసినప్పుడే ఆనందం కలుగుతూ ఉంటుంది. ఇక్కడ బాలకాండలో, అయోధ్యకాండలో, అరణ్యకాండలో, కిష్కిందకాండలో రామచంద్రమూర్తి మనకు కనిపిస్తూ ఉంటాడు. రామచంద్రమూర్తి అంటేనే స్ఫురద్రూపి, అంటే ఎంతసేపు చూసినా ఇంకా చూడాలి చూడాలనేటటువంటి దివ్యమైనటువంటి దివ్యమంగళ స్వరూపం కలిగినటువంటి సాక్షాత్తు నారాయణుడే నరుడుగా అవతరించాడు. కాబట్టి ఆయన యొక్క రూపమే దివ్యమైనటువంటి రూపము అని పెద్దలు చెప్పిన మాట. ఎంతోమంది మహర్షులు కూడా స్వామివారిని దర్శించినప్పుడు ఈ కనులకు రెప్పలు ఎందుకున్నాయా, ఈ రెప్పలు కానీ లేకపోతే స్వామివారిని నిరంతరము దర్శించేటటువంటి భాగ్యం కలిగేది కదా అని ఎంతోమంది ఋషులు అనుకున్నారటండి. అటువంటి గొప్ప రూపం కలిగినటువంటి మహానుభావుడు శ్రీరాముడు. మరి సుందరకాండలో ఆంజనేయ స్వామి వారే సుందరుడు. జీవాత్మ అయినటువంటి సీతమ్మ వారిని, పరమాత్మ అయినటువంటి శ్రీరామచంద్రమూర్తిని లంక అనేటటువంటి శరీరంలో వెతికి గురుస్వరూపుడైనటువంటి ఆంజనేయ స్వామి వారిద్దరినీ ఒక చోటికి చేర్చినటువంటి కాండ కాబట్టి దీనికి సుందరకాండ అని పేరు వచ్చింది. అమ్మవారు సౌందర్యవతి. ఆ తల్లి రామచంద్రమూర్తి ఇల్లాలు. రాముడు అడవులకు వచ్చినప్పుడు రాముడికి రాజ్యం లేదు, సంపద లేదు, అరణ్యాల్లో తిరుగుతున్నాడు, రాజభోగాలు లేవు, పట్టు వస్త్రాలు లేవు, నార వస్త్రాలు ధరించున్నాడు, జటాజూటాలు ధరించున్నాడు, దొరికినటువంటి కందమూలాలను భుజిస్తూ ఉన్నారు. అటువంటి రామచంద్రమూర్తితో జీవితం గడుపుతున్నటువంటి సీతమ్మను రావణాసురుడు వారిరువురు అంటే లక్ష్మణస్వామి రామచంద్రమూర్తి లేనటువంటి సమయం చూసి అపహరించి తీసుకుని వెళ్ళి తనను రాముడి కన్నా తాను బలవంతుడునని, తనకు రాజ్యం ఉన్నదని, తను రాజని, ఆమె కానీ ఒప్పుకుంటే ఆమెను పట్టమహిషి చేస్తానని, సంపదలన్నీ తనకే ఇచ్చేస్తానని ఎన్నో రకాలైనటువంటి ప్రలోభాలు పెట్టాడు. సీతమ్మవారు సాక్షాత్తు లక్ష్మీదేవి. ఆ తల్లి రామనామాన్నే జపంగా మనస్సులోనే ధ్యానించుకుంటూ ఏ రోజుకైనా నా రామచంద్రమూర్తి వచ్చి ఈ యొక్క లంకాపురిలో ఉన్నటువంటి రావణాసురుణ్ణి వధించి తనకు ముక్తి కల్పిస్తాడనేటటువంటి ఒక గట్టి నమ్మకంతో తపస్సు చేస్తూ ధ్యానంలో మునిగినటువంటి తల్లి కాబట్టి ఈ కాండకు సుందరకాండ అని పేరు వచ్చింది. అంతేకాదండి, జయ విజయులు శ్రీ మహావిష్ణువు యొక్క ద్వారపాలకులు. వారికి శాపవశాత్తు మూడు రకాల జన్మలెత్తాలని, వాటిల్లో హిరణ్యాక్ష హిరణ్యకశిపులుగా కృతయుగంలో వచ్చినప్పుడు నరసింహస్వామి వారిచే వారిరువురు కూడా సంహరింపబడ్డారు. అలాగే త్రేతాయుగంలో రావణ కుంభకర్ణులుగా జన్మించి రామచంద్ర లక్ష్మణస్వామి చేతిలో సంహరింపబడ్డారు. అలాగే శిశుపాల దంతవక్త్రులుగా ద్వాపరయుగంలో శ్రీకృష్ణ పరమాత్ముని చేత సంహరింపబడ్డారు. కాబట్టి వారికి విముక్తి కలిగి వారి యొక్క శాప విమోచనం కలగాలనేటటువంటి ఉద్దేశంలో ఒకడైనటువంటి రావణ బ్రహ్మ అమ్మవారిని కానీ తీసుకుని వెళ్ళినట్టయితే స్వామివారు వచ్చి తనను సంహరించి తనకు మోక్షం కల్పిస్తాడనే ఉద్దేశంతోనే అందరికీ కనిపించేటట్టుగా అపహరించినటువంటి సీతమ్మ వారిని చారణ మార్గం అంటారు. అంటే దేవతలు తిరుగుతుండేటటువంటి మార్గం, యక్షులు, కిన్నరులు, కింపురుషులు, గానగంధర్వులు వాళ్ళందరూ తిరిగేటటువంటి మార్గంలో గుండానే తీసుకువెళ్ళాడు. అంటే అందరికీ కనిపించేటట్టుగానే తీసుకువెళ్ళాడు. దక్షిణ దిక్కుగా ఉన్నటువంటి లంకకి తీసుకువెళ్ళాడు. ఈ విషయాన్ని సుగ్రీవుడు అమ్మవారు విడిచినటువంటి నగల యొక్క వివరాలను గురించి రామచంద్రమూర్తికి తెలియజేస్తూ కూడా తెలియజేశారు. కాబట్టి ఆ విధంగా చేసినటువంటి మహానుభావుడు రామచంద్రమూర్తి ఏ రాజుకైనా సీతమ్మ వారికి వస్తాడనేటటువంటి విషయం రావణాసురుడికి అంతర్గతంగా తెలుసు, అన్నీ తెలిసిన వాడే. కానీ సీత ఆ యొక్క జన్మలో తనకు వచ్చినటువంటి ఏంటంటే ఎంతో తెలివిగలవాడైనప్పటికీ, ఎంత పాండిత్యం ఉన్నప్పటికీ, అన్ని విద్యల్లో ఆరితేరిన వాడైనప్పటికీ, సకల వేద వేదాంగాలు చదివిన వాడైనప్పటికీ ఒక బలహీనత అనేటటువంటిది ఎంత దూరం తీసుకువెళుతుంది అనేది ఇక్కడ తార్కాణం మనం గమనించాల్సినటువంటి విషయం. ఒక మనిషికి స్త్రీల పట్ల ఉన్నటువంటి బలహీనతతో రావణాసురుడు అనేటటువంటి వాడు చక్కని సౌందర్యవత అయినటువంటి మహాపతివ్రత అయినటువంటి మండోదరి తనకు భార్యగా ఉన్నప్పటికీ కూడా సీతమ్మ వారిని తీసుకుని వెళ్ళి అందరికీ కనిపించేటట్టుగా ఏ అంతఃపురంలోనూ బంధించలేదండి. ఆయన అశోకవనంలో సింస్పా వృక్షం కింద ఉంచి రాక్షసులందరినీ కూడా కాపలా పెట్టాడనమాట. ఇది సుందరకాండలో ఉన్నటువంటి విశేషం. కాబట్టి సుందరకాండ అంటేనే ఎంతో సుందరుడైనటువంటి సుందర రూపం ఆంజనేయ స్వామి వారిని మీరు ఎంతసేపు అన్నా చూడండి, చాలా చక్కటి స్వరూపం స్వామివారిది. అదొక దివ్యమంగళ రూపం. ఆయన కూడా మహానుభావుడు ఆంజనేయ స్వామివారు. అటువంటి ఆయన యొక్క లంకానగర పయనము, అమ్మవారిని గూర్చి తెలుసుకోవడం, ఆ లంకానగరం అంతా తిరగడం, అక్కడ ఎదిరించినటువంటి రాక్షసులను సంహరించడం, ఆ లంకానగరాన్ని దహనం చేయడం, తిరిగి వచ్చి స్వామివారికి విషయాన్ని నివేదించినటువంటి కాండ సుందరకాండ. ఈ సుందరకాండ ప్రారంభంలో సుగ్రీవుడితో మైత్రి ఏర్పడిన తర్వాత వాలిని సంహార వాలి సంహారం జరిగిన పిదప సుగ్రీవుడు తన భార్యను మళ్ళీ చేపట్టుకొని రాజ్యాధికారాన్ని పొంది సీతమ్మవారి జాడ తెలిపేటటువంటి బాధ్యతను పూర్తిగా తాను స్వీకరిస్తున్నానని రామచంద్రమూర్తికి మాట ఇచ్చినటువంటి వాడు సుగ్రీవుడు. ఆయన మాట ప్రకారంగా ఒక పర్యాయం జాంబవంతుడు, అందరికన్నా పెద్దవాడు, ఆయన పిలిచాడు, జాంబవంత, నీవు అందరినీ సమావేశపరిచి, కపి వీరులందరినీ సమావేశపరిచి, ఎవరైతే దక్షిణ దిక్కుగా అపహరింపబడిపోయినటువంటి సీతమ్మ వారి జాడ తెలుసుకుని వస్తారో వారిని వెళ్ళి రావడానికి ఎవరో సంసిద్ధులో తెలియజేసుకోమని తెలియచేయమని చెప్పి జాంబవంతుడికి ఆ పనిని అప్పగించాడండి. జాంబవంతుడు వానర ప్రముఖులందరినీ సముద్రపు ఒడ్డున కూర్చోబెట్టాడు. వాళ్ళల్లో గయుడు, గవాక్షుడు, గవయుడు, గంధమాధనుడు, మైందుడు, ద్వివిదుడు, సుషేనుడు, అంగదుడు, జాంబవంతుడు, ఇంతమంది ఉన్నారండి. అందరూ కూర్చో ఉన్నారు. జాంబవంతుడు అన్నాడు, ఈ యొక్క దక్షిణ దిక్కుగా ఉన్నటువంటి లంకా నగరానికి చేరడానికి వంద యోజనాలు దూరం దాటి వెళ్ళాలి. మీలో ఎవరైనా సమర్థులైనటువంటి వారు ఎవరు వెళ్ళి ఆ వంద యోజనాల దూరం దాటి వెళ్ళి అక్కడ అమ్మవారు జాడ తెలుసుకుని, అంటే సీతమాత యొక్క జాడ తెలుసుకుని తిరిగి వచ్చి విషయాన్ని తెలియజేస్తారో చెప్పండి అన్నప్పుడు గయుడు అన్నాడు, నేను పది యోజనాలు, గవయుడు ఇరవై యోజనాలు, మైందుడు నలభై యోజనాలు, ద్వివిదుడు యాభై యోజనాలు, అట్లనే అంగదుడు నేను వంద యోజనాలు వెళ్ళగలను కానీ తిరిగి రాలేను అని అన్నాడు. జాంబవంతుడు కూడా తొంభై యోజనాల వరకు మాత్రమే వెళ్ళగలిగినటువంటి విషయాన్ని అక్కడ వ్యక్తం చేస్తూ, కాబట్టి వారి వారి శక్తి బలాలను గూర్చి ఒకసారి చర్చించడం జరిగిందనమాట. మనం కూడా గమనించినట్లయితే నిజంగా సమర్థులెవరో ఇక్కడ తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ప్రతి ఒక్కరూ ఏం ఆయనైతేనే చేస్తారా, నేను చేయలేను ఆ పని, నాకు అప్పచెప్పుంటే నేను ఇంకా బాగా చేసి ఉండేవాడిని అని అంటారు. పని అయిపోయిన తర్వాత అందరూ మాట్లాడతారండి. పనికి ముందర కార్యదక్షత, ఒక పథకం, ప్లాన్ ప్రకారం చేసుకోవాలి. ఆ ప్లాన్ అంటే ఏ విధంగా వెళ్ళాలి, పథక రచన అంటారు. ఏ విధంగా వెళ్ళాలా, అక్కడ ఎలా సం సంచరించాలా, విషయాల్ని తెలుసుకోవాలా, తిరిగి వచ్చి ఆ విషయాన్ని చెప్పాలా అనేటటువంటి విషయం ఎవరు వెళ్ళగలుగుతారు అని అన్నప్పుడు ఒక్కొక్కరు వారు దాటగలిగినటువంటి ఒక యోజనం అంటే ఎనిమిది మైళ్ళు. కాబట్టి నూరు యోజనాలు అంటే దాదాపు ఎనిమిది వందల మైళ్ళ దూరం దాటి సముద్రానికి ఎదురుగా వెళ్ళాలి అంటే ఆ గాలిలో సామాన్యులకు అయ్యేటటువంటి పనేనా? కాబట్టి ఆ సమయంలో జాంబవంతుల వారు అక్కడే ఒక చెట్టు కింద కూర్చుని తపస్సు చేసుకుంటున్నటువంటి హనుమ దగ్గరికి వెళ్ళి, నాయనా హనుమ అన్నాడు. అనగానే ఆయన లేచి నమస్కరించాడు జాంబవంతుల వారికి. నీవు లంకా నగరానికి వెళ్ళి అక్కడ సీతమ్మ వారి జాడ తెలుసుకుని రావాల్సినటువంటి సమయం ఆసన్నమైంది, దీనికి నువ్వైతేనే సమర్థుడవు అని అన్నాడు. వెంటనే ఆయనకు నమస్కరించి మీరు చెప్పినట్లే చేస్తానండి అన్నాడు. హనుమంతుణ్ణి ఆయన యొక్క శక్తిని గ్రహించినటువంటి జాంబవంతుడు, ఎందుకంటే దేవతలందరి దగ్గర కూడా అనేక రకాలైనటువంటి శక్తులను పొందినటువంటి, చిన్నతనంలోనే శక్తులను పొందినటువంటి మహానుభావుడు హనుమ. అయితే ఆయనకు ఒక శాపం ఉంది, ఎవరైనా కానీ ఆయన ఒక శక్తిని గూర్చి గట్టిగా ఆయనకు తెలియచేస్తే కానీ ఆయనలో ఉన్నటువంటి ఆ శక్తి వెలుపలికి బయటికి రాదు. జాంబవంతుడు ఎప్పుడైతే చెప్పాడో వెళ్ళడానికి సంసిద్ధుడైనాడు. ఆ వెళ్ళడానికి సంసిద్ధుడైనటువంటి హనుమను జాంబవంతుల వారు సుగ్రీవుడు రామచంద్రమూర్తి చెంతకు తీసుకుని వెళ్ళి, అయ్యా హనుమ ఇతని పేరు, తను వెళ్ళి కార్యసాధన చేసుకుని వస్తాడు అని చెప్పి ఆయన తెలుపగా, వెంటనే రామచంద్రమూర్తికి ఆయనకు అపారమైనటువంటి నమ్మకం కలిగిందండి ఆంజనేయ స్వామి వారి మీద. తన అంగుళీకాన్ని, అంటే తన యొక్క చేతిలో ఉన్న చేతికి ఉన్నటువంటి ఉంగరాన్ని తీసి ఆంజనేయ స్వామి వారికి ఇచ్చి, హనుమ నువ్వు లంకలో సీతమ్మ వారిని చూడంగానే ఆమె చేతికి ఈ యొక్క ఇవ్వవయ్యా అని చెప్పి చెప్పాడు ఉంగరాన్ని. ఆ ఉంగరాన్ని కానీ ఇచ్చినట్లయితే ఆమె గుర్తిస్తుంది, నేను పంపిన దూతగా నిన్ను గుర్తిస్తుంది అని చెప్పి చెప్పాడు. చెప్పి అంగుళికాన్ని ఇచ్చాడు. సుగ్రీవుడు కూడా సంతోషంతో హనుమ జాగ్రత్తగా వెళ్ళేసిరా, అనుకున్నటువంటి కార్యక్రమాన్ని చేసుకునిరా అని చెప్పి చెప్పాడు. ఈ విధంగా ఆయన ముందుకు కదిలాడు. హనుమ ఏ విధంగా ఎక్కడి నుంచి బయలుదేరుతున్నాడు, ఆ బయలుదేరేటప్పుడు కవివరులందరూ కూడా ఆయనకు ఏ విధంగా ప్రోత్సాహం ఇచ్చారు, ఆయన ఎంతో శక్తివంతుడైనప్పటికీ కూడా ఎవరెవరిని ప్రార్థించి లంకా నగరానికి పయనమయ్యాడు అనేటువంటి విషయాన్ని రేపటి రోజున తెలుసుకుందాం. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీమహిషాం గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.